Hi everyone, welcome back to Kaathwik Yadav channel. ఇది మా కర్ణాటక ట్రిప్ సెకండ్ డే తర్వాత కంటిన్యూయేషన్ అనమాట. లాస్ట్ వీడియోలో GOKARNAకు రీచ్ అయ్యామని చెప్పాను. సో ఇది GOKARNAలో మేము స్టే చేసిన రిసార్ట్ అనమాట. ఇక్కడ చాలా రిసార్ట్స్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అండ్ ప్రతి రిసార్ట్ నియర్ టు బీచ్, అంటే మనం రిసార్ట్లో నుంచి బీచ్ని చూడొచ్చు అనమాట. అండ్ ఆ అలల సౌండ్ అనేది కూడా మనకి బాగా వినపడుతూ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ప్లీజ్ కంప్లీట్ వీడియోనైతే చూడండి, because ఈ వీడియో మొత్తం పీస్ఫుల్గా ఉంటుంది. చాలా బాగుంది. ప్లే లొకేషన్ అయితే చాలా బాగుంది. Try to watch full video. ఇక్కడైతే మేము మార్నింగ్ కొంచెం లేట్గా లేసాం, ఎందుకంటే ముందు డే అంతా జర్నీ చేసాం కాబట్టి. ఇంకా చూస్తే వర్షం పడుతూనే ఉంది. మేము వచ్చింది బీచ్కి, వర్షం పడుతుంది.
ఏ వర్షం చూడు.
అసలు ఎలాగా రిటర్న్ అయిపోవాలా లేకపోతే అక్కడే ఉండాలా ఏంటి అని ప్లాన్ అయితే ప్లాన్ చేసుకుంటూ ఉన్నాము.
ఆ, అవునండి, బీచ్ పక్కన ఉన్నాము. రూమ్ తీసుకున్నప్పటి నుంచి వర్షం పడుతుంది.
బట్ ఎనీవే మేము ఫ్రెష్ అప్ అయ్యేసరికి వర్షం అయితే ఆగిపోయింది.
కానీ గ్రీనరీ అంతా చాలా బాగుంది కదా, వ్యూ అయితే బాగుంది.
వర్షం ఆగిపోయిన తర్వాత ఇక్కడ నుంచి ఇంకా రెడీ అయ్యి స్టా టెంపుల్కి అయితే వెళ్ళాలి అని అనుకున్నాము.
బట్ ఇప్పుడు వర్షం పడుతుంది.
ఇప్పుడు జస్ట్ అలల సౌండ్ వినండి, చాలా సూతనింగా ఉంది కదా. ఇంకా మేమైతే రెడీ అయిపోయిన తర్వాత కార్లో టెంపుల్కి వెళ్ళాలి అంటే అస్సలు అవ్వదు.
ఆ, రండి రండి
బైక్ అయితే రెంటల్స్ తీసుకున్నాము. ఇక్కడ రెంటల్స్ అవైలబుల్ ఉంటుంది.
రండి రండి.
ట్వంటీ ఫోర్ అవర్స్కి ఫోర్ హండ్రెడ్ పే చేయాలి.
బాయ్ బాయ్
ఫ్యూయల్ మనమే తీసుకోవాలన్నమాట. ఇక్కడ చిన్న గుడి ఉంది, శివాలయము, చిన్నది కాదు, ఆత్మలింగం అంటారంట.
బాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి. Bye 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 bye
ఇది ఫస్ట్ లింగం అని అంటారంట.
bye.
సో అక్కడికైతే దర్శనంకి వెళ్ళాము. ఆ దారిలో చూసారంటే చాలా స్లోప్, వర్షం పడుతూనే ఉంటుంది కదా, చెమ్మ అలాగే ఉంది.
హాయ్.
ఎలా ఉంటారో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అస్సలు అర్థం కాదు. కంటిన్యూ వర్షం పడుతుంటే ఎలా స్టే చేస్తున్నారు? నాకైతే పెద్ద క్వశ్చన్, వీళ్ళు ఎలా బట్టలు ఆరబెట్టుకుంటారు అనేది డౌ పెద్దగా క్వశ్చన్ అయిపోయింది నాకు.
ఇలా సందుల్లో వెళ్తే బీచ్ వస్తుంది.
ఇంకా అక్కడికైతే టెంపుల్కి రీచ్ అయిపోయాము.
వామ్మో.
అంత రష్ అయితే ఏం లేదు, కానీ చాలా చిన్న సందుల్లో ఉంది టెంపుల్. దర్శనం అయితే చేసుకున్నాము. అక్కడి నుంచి బీచ్కి వెళ్ళిపోయాము. జస్ట్ టెంపుల్కి ఆపోజిట్లోనే beach అన్నమాట.
ఏ slow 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 slow.
మా కార్తీక్ ఇంకా ఆడుకుంటూనే ఉన్నాడు. వాడు బీచ్లోకి వెళ్ళిన తర్వాత బాగా ఆడుకున్నాడు.
అచ్చా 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 అచ్చా.
ఇంకా ఇక్కడ అలలైతే చాలా పెద్దగా వస్తుంది. అప్పటికే వర్షం ఎక్కువ పడింది, వాటర్ ఫ్లో ఎక్కువ ఉంది. ఈ సీజన్లో, ఈ మాన్సూన్ సీజన్లో ఏంటంటే ఇక్కడ రెస్ట్రిక్ట్ చేస్తారంట. చాలా వాటర్ ఫ్లో ఉందని అక్కడే అప్పుడే పోలీస్ వాళ్ళు వచ్చారు. జస్ట్ మేము వెళ్ళాం ఒక టెన్ మినిట్స్కే వచ్చి ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది, వెళ్ళిపోవాలి, అసలు రాకూడదు, త్రీ మంత్స్ బీచెస్ క్లోజ్ చేస్తున్నాము అని చెప్పారు. అరే వచ్చి టెన్ మినిట్స్ కూడా కాలేదని చాలా ఫీల్ అయ్యాము. అక్కడి నుంచి వచ్చేసాము. ఇంకా మళ్ళీ హోటల్ దగ్గరికి అయితే వచ్చి ఇక్కడ ఒక ప్లే జోన్ ఉంది, లైక్ మినీ ఫంక్షన్స్, పార్టీస్ అలాంటివి చేసుకోవడానికి. అలాగే చిన్న చిన్న గేమ్స్ కూడా ఉన్నాయి. సో ఇక్కడికి వచ్చి కొంచెం సేపు గేమ్స్ ఆడుకున్నాము. ఆ తర్వాత మళ్ళీ డే అంతా వేస్ట్ అవుతుంది, అక్కడ నుంచి వెకేట్ చేసేసి వేరే దగ్గరికి వెళ్ళాలి అని అనుకున్నాం. కానీ మళ్ళీ మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే అక్కడ నుంచి ఓం బీచ్ ఉందని. సో ఓం బీచ్కి అయితే స్టార్ట్ అయిపోయాము. అంటే ఒక డౌట్ ఉంది, ఇక్కడ అలో చేయలేదు కదా, అక్కడ మాత్రం ఎలా అలో చేస్తారు అని అనుకున్నాం. ఏమో స్టార్ట్ అవుదామని బయలుదేరేసామన్నమాట. అక్కడికి ఒక half an hour to one hour. ఇప్పుడు మేము వెళ్తున్నాం కదా సందులో, అలాగే ఉంది రోడ్డు, చాలా పెద్ద లోయలు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు రెసిడెంట్స్ పీపుల్ వాళ్ళు అసలు ఎలా డైలీ వెళ్తారు వస్తారు, ఇంత ఇదంటే చాలా డిఫికల్ట్ రోడ్స్ అన్నమాట. అస్సలు సేఫ్టీ అనేది ఉండదు, చాలా తక్కువ సేఫ్టీ. కానీ ఇట్లా వర్షం అయితే ఐదు నిమిషాలకు ఒకసారి పడుతూనే ఉంది. ఎనీవే వచ్చాము, వెళ్ళి చూడాలి అక్కడ ఎట్లా ఉంటుంది ఏంటి అనేది మాకు తెలీదు. లైక్ అలో చేస్తారా అలో చేయరా అనేది తెలీదు. బట్ ఏంటంటే ఆన్ the వేలో వస్తున్నారు వెళ్తున్నారు అవన్నీ చూసిన తర్వాత ఓకే అలో చేస్తున్నారు అనుకున్నట్టు వెళ్ళాము. కానీ అక్కడ గ్రీనరీ మాత్రం అసలు ఎక్సలెంట్, అక్కడి నుంచి రావాలని అనిపించదు, అంత బాగుంటుంది. అండ్ ఏరియా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. పీస్ఫుల్గా ఉంది అంటే కంటిన్యూగా పీస్ఫుల్గా ఉంటే అదొక భయంకరం అన్నమాట. అస్సలు సౌండ్స్ ఉండదు, ఇలా లోయలు ఉన్నాయి. బట్ గ్రీనరీ అయితే ఇంకా చెప్పనవసరం లేదు. పర్ఫెక్ట్ ప్లేస్ ఫర్ వెకేషన్ అన్నమాట. చాలా క్లియర్గా చాలా బాగుంటుంది. కానీ వర్షం ఒక్కటి లేకుంటే బాగుండేదేమో. బట్ ఎనీవే వర్షం పడినా కూడా తడుచుకుంటూ వెళ్ళాము. చాలా బాగుంది ట్రిప్ అయితే. సో ఇవన్నీ ఏంటంటే జర్నీనే ఒక బిగ్ అడ్వెంచరస్ జర్నీ అయిపోయింది. ఇంక ఇక్కడ ఓం బీచ్కి అయితే రీచ్ అయిపోయాం. చూసారా ఎంత విగరస్గా వస్తున్నాయో అలలు, అంతే విగరస్గా జనాలు కూడా ఉన్నారు అక్కడ.
అండ్ బాగుంది. ఇక్కడ కొంచెం సేపు అయితే టైం స్పెండ్ చేసాము, ఎందుకంటే చాలామంది జనాలు ఉన్నారు. అండ్ వాటర్ అనేది కొంచెం మేమున్న దగ్గరికి లాస్ట్లో నిల్చుకొని అట్లా ఉన్నాము. ఖాత్విక్ స్విమ్మింగ్ చేయాలి స్విమ్మింగ్ చేయాలి అని అలా కొంచెం టైం అయితే స్పెండ్ చేసాము. ఇంకా అక్కడ నుంచి ఈ మనకి అదే ఓం బీచ్లో ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా అనమాట. ఇలా ఏంటంటే ఇసుకలో ఉండి టైం స్పెండ్ చేయడానికి ఉంటుంది. పక్కనే ఏంటంటే రాళ్ళు, రాళ్ళ పైన అక్కడ కూడా ఉండొచ్చు. సో ఆ ప్లేస్కి అయితే వెళ్ళాలి అని అనుకున్నాం, కానీ భయం వేసింది ఎక్కడైనా జారుతుందా ఏంటి అని. బట్ ఎనీవే ధైర్యం చేసి అయితే అక్కడికి వెళ్ళాలి అనుకొని ఆ రాళ్ళ పైకి అయితే వెళ్ళిపోయాము. కాత్విక్కి అస్సలు ఇష్టం లేదు ఆ రాళ్ళ దగ్గర ఉండడము, ఎందుకంటే వాడు ఆ ఇసుకలోనే వాటర్తో ఆడుకోవాలి అని వాడికి ఉంది. అందుకే వాడి ముఖం చూసారా ఎలా ఉందో, అస్సలు ఇంట్రెస్ట్ లేదన్నట్టు ఎంత అమాయకంగా ఉన్నాడో. ఎప్పుడెప్పుడు మళ్ళీ ఇసుకలోకి వెళ్ళిపోవాలి అని ఉన్నాడు.
వాడు పాపం అక్కడ.
సో ఇక్కడైతే కొంచెం కానీ అలలు వస్తుంటే చాలా భయం వేస్తుంది. ఒక్కసారి గట్టిగా సౌండ్ వస్తుంది, ఎక్కడ పైకి వస్తుందో ఏమో అన్న భయం కూడా ఉంది. అక్కడ అన్ని డేంజర్ జోన్స్ పెట్టేశారు అండ్ మానిటరింగ్ కూడా ఉంది. అంటే మనం ఒక స్టెప్ ముందెళ్తే ఇమ్మీడియట్గా అలర్ట్ ఇస్తున్నారు, అక్కడ వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని చెప్తున్నారు. సో వాళ్ళు ఎక్కడైతే కాషన్ పెట్టారో ఆ కాషన్కి దాటైతే వెళ్ళలేదు. అక్కడ నుంచే మేము వ్యూ పాయింట్ని అయితే ఎంజాయ్ చేసాము. ఇంకా బీచ్లో తడవాలని అయితే అస్సలు లేదు, ఎందుకంటే ఆల్రెడీ మేము తడుస్తూనే ఉన్నాము. సో మళ్ళీ ఇక్కడ తడవాలని అయితే లేదు. అలలు వస్తుంటే మాత్రం చాలా భయం వేసింది. బట్ ఆ సౌండ్స్ అదైతే చాలా సూదింగ్గా ఉంది, అట్ the same time భయంగా కూడా ఉన్నింది. సో ఇక్కడ నుంచి బయలుదేరేసాము. అక్కడే ఒక రెస్టారెంట్ చూసి లంచ్ చేసాము. లంచ్ చేసే టైంకే ఫోర్ థర్టీ ఫైవ్ అయిపోయింది. సో ఇక్కడ నుంచి మేము మళ్ళీ GOKARNA దగ్గరికి వెళ్ళాము, ఎందుకంటే మసాలా ఐటమ్స్ కొనుక్కోవాలని వెళ్ళాము. బట్ అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ GOKARNA బీచ్లో జనాలు ఎక్కువ ఉన్నారు, మళ్ళీ అలో చేస్తున్నారు కదా అని అక్కడికైతే వెళ్ళిపోయాము. ఇంకా కాత్విక్ని అస్సలు ఆపలేము, బాగా ఆడుకుంటున్నాడు. ఈవెన్ సెవెన్ అయినా కూడా రాను మమ్మీ, నేను కొంతసేపు ఆడుకుంటా కొంతసేపు ఆడుకుంటా అని చాలా క్యూట్గా అయితే ఆడుకుంటున్నాడు.
Not going in the
ఇంకా ఏదోలా చేసి వాడిని అయితే బయట తీసుకొని వచ్చేసాము. బయట వచ్చిన తర్వాత మసాలా ఐటమ్స్ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఖాత్విక్ వాళ్ళ చిన్న బాబాయి టాటూ వేసుకోవాలి అని అన్నాడు. తను ఎప్పటి నుంచో అడుగుతున్నాడు. సో ఇప్పుడు టెంపరరీ వన్తో ట్రై చేయమన్నాము. టెంపరరీ ఈ టాటూ అయితే వేసేసుకున్నాడు. వేసుకొని ఇంకా అక్కడి నుంచి అయితే మళ్ళీ మా రెసి మా హోటల్కి అయితే మేము రీచ్ అయిపోయాము. Thank you for watching this video. I hope you are enjoyed this video well. Thank you. Bye bye.
One hour.